నమస్తే, welcome to MARUTHINEWS. నేను దీపిక. కార్తీక మాసం పౌర్ణమి శుక్రవారం పురస్కరించుకొని ఖమ్మం నగరం శ్రీ భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానం నందు భక్తులు తెల్లవారుజాము నుంచే కార్తీక దీపాలు వెలిగించి శివునికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీంతో ఆలయ ప్రాంగణమంతా భక్తులతో కిటకిటలాడింది. కార్తీక పౌర్ణమి శుక్రవారం కావడంతో గుంటుమల్లేశ్వర స్వామికి విశేషంగా మంచు పర్వతాలతో అలంకారం చేశారు. దీనితో సాక్షాత్తు స్వామివారే కైలాస పర్వతంలో విహరిస్తున్నట్లు భక్తులకు దర్శనమిచ్చారు.
ॐ महाप्राणदीपं शिवं शिवं महोङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं महागाढतिमिरान्तकं सौरगात्रं महाकान्तिबीजं महादिव्यतेजं भवानी समेतं भजे मञ्जुनाथं। ॐ नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च भवहराय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं अद्वैतभास्करम् अर्धनारीश्वरं त्रिदशहृदयङ्गमं चतुरुदधि सङ्गमं पञ्चभूतात्मकं षट्शत्रुनाशकं सप्तस्वरेश्वरं अष्टसिद्धीश्वरं नवरसमनोहरं दशदिशासु विमलं मेकादशोज्ज्वलं मेकनाथेश्वरं प्रस्तुतिवशङ्करं प्रणतजनकिङ्करं दुर्जनभयङ्करं सज्जनशुभङ्करं प्राणिभवतारकं प्रकृतिहितकारकं भुवनभव्यभवनायकं भाग्यात्मकं रक्षकम् ईशं सुरेशं ऋषेशं परेशं नटेशं गौरीशं गणेशं भूतेशं महामधुर पञ्चाक्षरी मन्त्रमार्षं महाहर्षवर्ष प्रवर्षं सुशीर्षं नमो हराय च स्मरहराय च पुरहराय च रुद्राय च भद्राय च इन्द्राय च नित्याय च निर्निद्राय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं डं डं डडं डं डडं डं डडं डं डढक्कानिनादनवताण्डवाडम्बरं तद्दिम्मि तगदिम्मि दिद्दिम्मि दिमि दिम्मि सङ्गीत साहित्य सुमकमलबम्बरम् कार ह्रींकार श्रींकार ऐंकार మంత్రబీజాక్షరం మంజునాథేశ్వరం ఋగ్వేదమాద్యం యజుర్వేదవేద్యం సామప్రగీతం అథర్వ ప్రభాతం పురాణేతిహాస ప్రసిద్ధం విశుద్ధం ప్రపంచైకసూత్రం విబుద్ధం సుసిద్ధం నకారం మకారం సికారం వకారం యకారం నిరాకార సాకార సారం మహాకాలకాలం మహానీలకంఠం మహానందనందం మహాటాటహాసం జటాజూటరంగైక గంగా సుచిత్రం జ్వలద్వుగ్రనేత్రం సుమిత్రం సుగోత్రం మహాకాశభాసం మహాభానులింగం మహాబభ్రువర్ణం సువర్ణం ప్రవర్ణం సౌరాష్ట్రసుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్ర్యంబకాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం. ఓం నమః సోమాయ చ సౌమ్యాయ చ భవ్యాయ చ భాగ్యాయ చ శాంతాయ చ శౌర్యాయ చ యోగాయ చ భోగాయ చ కాలాయ చ కాంతాయ చ రమ్యాయ చ గమ్యాయ చ ఈశాయ చ శ్రీశాయ చ శర్వాయ చ సర్వాయ చ.
నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. కోరితే శోకమ్ము బాపగలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. పాపులను తుంగలో తొక్కగలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు కొండపై ఉండగలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు కొండపై ఉండగలడు. వరమిచ్చి గుండెలో పండగలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు.
నాలోన గల శివుడు మీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు. వద్దంటే రెంటిని మూయగలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు సగము పంచియగలడు.
మల్లేశ్వరం దేవస్థానం అతి ప్రాచీన శైవక్షేత్రం. స్వామివారు ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం రెడ్డి రాజుల పరిపాలన వెలిసి ఉన్నారు. స్వయంభ క్షేత్రంగా వెలిసినటువంటి గుంటుమల్లేశ్వరుడు మహిమలు జగద్వ్యాప్తం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున రెండు గంటల నుండిగా విశేషంగా స్వామివారిని భక్తులంతా కూడా దర్శించుకున్నారు. మరియు ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంకాలం జ్వాలాతోరణం, సహస్ర దీపాలంకరణ విశేషంగా ఉంటుంది. భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించగలరు. మరియు ఇరవై తొమ్మిదో తారీఖు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం మరియు సాయంకాలం ఏడు గంటలకు శాంతి కళ్యాణ మహోత్సవం జరపడుతుంది. ముప్పై తారీఖు స్వామివారి గ్రామోత్సవం. స్వామివారు ఖమ్మం పట్టణంలో పురవీధుల్లో ఊరేగింపుగా వచ్చే భక్తుల దర్శనార్థం కూడా స్వామివారు ఊరేగిస్తారు. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించి స్వామి అనుగ్రహం పొందగలరు. శ్రీ భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వరం దేవస్థానం దేవాదాయ శాఖ నిర్వహణాధికారి, అర్చక బృందం మరియు భక్త బృందం సభ్యులు శ్రీ దాములూరు కృష్ణ శర్మ అర్చకులు. ఓం నమ శివాయ. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర హర నమో పార్వతీపదే హర హర మహాదేవా. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ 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 భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో భక్తులందరికీ కూడా స్వామివారి దర్శన భాగ్యం కలిగే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఒక్క భక్తుడు కూడా స్వామివారి యొక్క దేవాలయానికి విచ్చేసి దేవాలయ ప్రాంగణంలో దీపారాధన వెలిగించుకొని ఆ తదుపరి స్వామివారిని దర్శించి భేద బ్రాహ్మలకు స్వయం పాకదానములు, ఫలదానములు, వస్త్రదానములు కూడా సమర్పించి హరహర మహాదేవ శంభో అని ఈ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుణ్ణి చూసిన తర్వాత మళ్ళీ దేవాలయానికి విచ్చేసి ఆకాశ దీపంలో నూనె వేసి దీపారాధన వెలిగించుకొని ఇంటికి వెళ్ళి భోజనం చేయడం జరుగుతుంది. అంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమం కార్తీక పౌర్ణమి. మనం సంవత్సరం అంతా చేయలేకపోయినా కనీసం కార్తీక మాసం నెల రోజులు చేయడానికి కూడా వీలు కలగకపోయినా ఒక్క పౌర్ణమి నాడైనా ఉపవాసం ఉండి ఈ దేవాలయ ప్రాంగణంలో దీపారాధన వెలిగించుకొని స్వామివారిని దర్శించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే భక్తుల కోసం సాయంత్రం ఆరున్నర ఏడు గంటలకు సహస్ర దీపాలంకరణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిపించబడుతుంది. స్వామివారు దేవాదాయ శాఖ వారి యొక్క భక్త బృందం వారి యొక్క ఆధ్వర్యంలో సహస్ర దీపాలంకరణ మహోత్సవం మరియు జ్వాలాతోరణం అత్యంత వైభవోపేతంగా జరపబడుతుంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి తరించగలరని మనవి. హర నమ పార్వతీపతే హర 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 మహాదేవ.
శ్రీ శ్రీ భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నందు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లారుజామున రెండు గంటల నుంచి కూడా స్వామివారికి ఏకవార రుద్రాభిషేకాలు, అలాగే లఘు అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సుమారు పది నుంచి పదిహేను వేల మంది ఇప్పటివరకు దర్శించుకోవడం జరిగింది. ఈరోజు కూడా కార్తీక పౌర్ణమి విశేషం ఏంటంటే మనకి సాయంత్రం స్వామివారి సహస్ర దీపార్చన కార్యక్రమం, తదనంతరం స్వామివారి ఊంజల్ సేవ, ఆ తదుపరి జ్వాలాతోరణ కార్యక్రమం తదితర కార్యక్రమాలు కూడా ఈ యొక్క దేవాలయాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు పదిహేడో తారీఖు నాడు బహుళ విధేయ రోజు ఆదివారం నాడు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ముప్పై తారీఖు మాస శివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా సాయంత్రం ఏడు గంటలకు నిర్వహించడం జరుగుతుంది. మరుసటి రోజు సాయంత్రం ఏడు గంటలకి స్వామివారి గ్రామోత్సవం అతి వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. రెండవ తారీఖు నాడు గౌరీ పాడ్యం సందర్భంగా సామూహిక పుణ్యస్త్రీలచే మూడు వేల మంది వాళ్ళతోటి సువాసినులచే కుంకుమ పూజ కార్యక్రమం ఏర్పాటు చేయబడి దేవస్థానం వారు ఉచితంగా ఇక పూజా సామాగ్రి ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం పన్నెండు గంటల నుంచి కూడా అన్నదా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులందరూ కూడా ఈ యొక్క ప్రసాద తీర్థాలు స్వీకరించి ఆ యొక్క గుంటుమల్లేశ్వర కరుణాకటాక్ష పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.